అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు Pathipati Roopalatha, Tirupathi నుండి. ఇది Alipiri padala venkateshwarudu, అలాగే గాలిగోపురం, అలాగే చుక్కల కొండ. ఈ తిరుమల అడవుల్ని చూస్తుంటే నాకు మహా ఋషుల్ని చూస్తున్నట్లు ఉంటుంది. నిజమే కదా, కొన్ని యుగాలుగా మహా ఋషులు వారి భక్తి తపస్సుతో సుసంపన్నమైన తిరుమల గిరులు. ప్రతి ఒక్క చెట్టు ఒక్కొక్క ఋషి రూపమే. అలాగే ముక్కోటి దేవతలు వసించే తిరుమల కొండలు. ఆ కొండపై కాలు మోపడం అంటే ఋషుల తలలపై మనం కాలు మోపడమే కదా. అందుకే తిరుమలకు చెప్పులు లేకుండా నడవాలి అన్నది ఒక నియమం. తిరుమల కొండల్ని చూస్తూ ఉంటే మనకు ఏదో ప్రశాంతత, అలాగే ఆధ్యాత్మికత. ఆ కొండపై కాలు పెట్టడం కాదు కదా, కనులారా అలా చూస్తేనే మనకు భక్తిభావం ఉప్పొంగిపోతుంది. అలాగే తిరుమల అడవుల్లో ఉండే వృక్ష సంపద చాలా భిన్నంగా ఉంటుందని మనకు తెలుసు. భూగోళం మొత్తం మీద కాకడా పెట్టి వెతికినా కనపడని వృక్ష సంపద అక్కడ కనిపిస్తుంది. ఎర్రచందనం ఒక్క శేషాచలంలో మాత్రమే దొరుకుతుంది, భూగోళంలో మరెక్కడా దొరకదు. ఇది శేషాచల మహత్యమే కదా. మళ్ళీ రేపటి కథలో మరికొంత చెప్తాను. ధన్యవాదాలు, నమస్కారం.